తిరుమల శ్రీహరి సన్నిధిలో వార్షిక జ్యేష్ఠాభిషేక మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున భూదేవి శ్రీదేవి సమేతుడైన మలయప్ప స్వామివారు సంపంగి ప్రాకారంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్దకు ఊరేగింపుగా చేరుకున్నారు. అనంతరం అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా మహాశాంతి హోమం నిర్వహించారు. ఉభయ దేవేర్ల సమేత మలయప్ప స్వామికి అభిధేయక అభిషేకాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం స్వామివారు వజ్ర కవచం ధరించి తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.